హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు దొండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఎలా చేస్తాననేది నా స్టైల్లో చేస్తా, మామూలుగా కట్ చేసి కాకుండా వేరేలా ట్రై చేద్దాం అను చేస్తాను, చూద్దాం. నా స్టైల్లో నేను దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఇప్పుడు నేను దొండకాయలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు మూడు తీసేయకుండా హాఫ్లో కట్ చేసి మిక్సీ చేస్తాను, కొంచెం బరద బరద వచ్చేలా. ఒక చేద్దాం. ఒక దొండకాయని చివరి కట్ చేసుకొని ఒక్కొక్క దాన్ని మిడిల్కు ఇలా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ తీసేయాలి. మిక్సీ చేసేసి కొంచెం బరద బరద పట్టాలి, మెత్తగా పట్టొద్దు, కొంచెం బరద బరద పట్టాలి. పట్టేసిన తర్వాత పేస్ట్ పేస్ట్లా మరీ మెత్త పేస్ట్లా కాకుండా నార్మల్గా వస్తుంది. మిక్సీ పట్టాను. మిక్సీ పట్టాక ఇలా చేయాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బరద బరద కాకుండా ఇలా అయ్యాక ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసేసుకొని రెడీ అయిపోయింది ఇది కుక్ చేయడానికి. నెక్స్ట్ ఇలా కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఎక్కడుంది ఆయిల్? ఓకే, ఆయిల్ దాంట్లోకి ఫ్రైలోకి ఎంత కావాలో అంత పోసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోండి. నేనైతే క్వాంటిటీ తగ్గట్టు పోసుకుంటున్నా. ఆయిల్ వేడైపోయింది. కొంచెం జీలకర్ర అండ్ పోపు దినుసులు, ఆవాలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వేసాను. నెక్స్ట్ కరివేపాకు, ఎస్ రెండు ఆకులు అంటే రెండు రెమ్మలు అన్నట్టు. తర్వాత పసుపు, నేను క్వాంటిటీ తగ్గట్టు వేస్తున్నాను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, అలానే ఎక్కువ వేయకండి. ఓకే, ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక తర్వాత ఈ దొండకాయ మిక్సీ పట్టినాం కదా, దీన్ని వేసేసుకోవాలి. కొద్ది వేసేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపి దీన్ని మీడియం ప్లేన్ మంట మీడియంలోనే పెట్టి కుక్ చేసుకోవాలి. మరి మంట పెద్దగా పెట్టామనుకోని తొందరగా అడుగంటిపోద్ది. కొంచెం మీడియం సైజులో పెట్టేసుకోవాలి మంట. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ అంతా పోవాలి. వాటర్ అంతా పోయేదాకా ఉంచుకోవాలి. తర్వాత మూత పెట్టేసి కొంచెం దానికి రెస్ట్ ఇవ్వాలి. ఆ లోపు అది ఉడికేస్తుంది. ఎంతవరకు వచ్చింది? వావ్, వాటర్ అంతా వెళ్ళిపోయినాయి. కొంచెం దగ్గరికి అయిపోయింది కూర. కొంచెం కల్ మొత్తం కలిపేసుకొని ఇప్పుడు అల్లం వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వేసుకొని మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచనిద్దాం. ఇప్పుడు ఇంకొకసారి చూసి ఎంతవరకు వచ్చింది. ఓకే, దగ్గరికి అయింది. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారం రెడీ చేసుకుందాం. దీంట్లోకి ఒక్క స్పూన్ కారం. ఓకే, కొంచెం ఎక్కువ కావాలని వేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. నేనైతే ఒక స్పూన్నర వేసాను. తర్వాత కారం అయితే ఇలా ఎల్లిపాయలు వేసి దంచుకున్నాను. ఇప్పుడు నేను కూరలో వేసేస్తా. మూత తీసేసి ఒకసారి కలపెట్టేసుకుందాం. కారం వేసేసుకుంటున్నాను. కారం కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తున్నా.
కావాలంటే ఇందులో ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ కూడా కొట్టేసుకొని బాగుంటుంది ఎగ్ వేసినా కూడా. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక కొంచెం మసాలా ధనియాల పొడి వేసేసుకొని దింపేద్దాం. ధనియాల పొడి, మసాలా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకుంటే నేను కరివేపాకుతో డెకరేషన్ చేసాను. కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాగుందా? కారం సరిపోయిందా?
ఫస్ట్ టైం కుకింగ్ వీడియో కొంచెం లాంగ్ వీడియో తీశాను. ఎలా ఉందో చూసి చెప్పండి. ఓకేనా? Bye. Please support and subscribe. Thank you.